Hi friends, Narra sathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నిండు నిమ్మల కింద ఆగదులే గోపమ్మ, మన గొల్లవారి మనతో ఆగదులే గోపమ్మ.
నిమ్మల్ల కింద అన్నా విండేటి పాలు అవి గిన్నెల పోతా అన్నా విండేటి పాలు.
నిండు నిమ్మల కింద నిమ్మల కింద ఆగదులే గోపమ్మ, మా గొల్లవారి మందో ఆగదులే గోపమ్మ.
అది రేపల్లె
నిండు నిమ్మల కింద నిమ్మల కింద ఆగదులే గోపమ్మ, మా గొల్లవారి మందో ఆగదులే గోపమ్మ.
అది మూడు రోజులాయే రేపాయే మా పాయే.
నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద ఆగదులే గోపమ్మ, మా గొల్లవారి మందో ఆగదులే గోపమ్మ.
నేనల్లనే కొన్నా మూడు రోజుల
అరే నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద ఆగదులే గోపమ్మ, మా గొల్లవారి మందో ఆగదులే గోపమ్మ.
నే అత్తనే కొన్నా మూడు రోజుల
ఏ నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద ఆగదులే గోపమ్మ, మా గొల్లవారి మందో ఆగదులే గోపమ్మ.
మూడు రోజుల నువ్వు వాయించవేరా వాడా వాడల.
నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద ఆగదులే గోపమ్మ, మా గొల్లవారి మందో ఆగదులే గోపమ్మ.
ఆ వాడ వాడల బండ వాయించవేరా పౌడి పిల్లల వయ్యో, బాలాదేవునికి పౌడి పిల్లల వయ్యా.
అయ్యో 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 నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద ఆగదులే గోపమ్మ, మా గొల్లవారి మందో ఆగదులే గోపమ్మ.
పౌడి పిల్లల వయ్య బాలాదేవునికి పట్టుంది కొల్లు, ఈ పట్టు పగల మీద ఎయ్యింది కొల్లోని.
నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద ఆగదులే గోపమ్మ, మా గొల్లవారి మందో ఆగదులే గోపమ్మ.
మేకలా కొట్టుకున్నది దేవి దేవి యశోదరాణి చెరువు కట్ట కాని కచ్చరా.
చెరువు కట్టకాడికి వచ్చి ఆ చెరువు కట్టకాడ మేకల మే మేపని అమ్మవారు యశోదరాణి.
మేపరి
అవ్వ.
పన్నెండేళ్ల నాటికే అమ్మా
అందేసినావా?
ఓ బాబయ్య ఇంటికి వెళ్ళిపోదాము, మన బిడ్డ మన ఎత్తు బిడ్డ వెరగవచ్చు శివరాణి ఇద్దరాలు ఒకరు కందులు పూసే కందులు కాసే ఎన్నియాలో ఎన్నియాలో కందుల కొలలు కందుల పాలే సందమామయ్యా.
కందులు పూసే కందులు కాసే ఎన్నియాలో ఎన్నియాలో కందుల పూతలు నందుల బాలే సందమామయ్యా.
మొదలకి ఎక్కువ ఇక భార్య భర్తలైనా ఎన్నియాలో ఎన్నియాలో వాళ్ళు బయలుదేరుతున్నారే సందమామయ్యా.
భార్య భర్తలాట ఎన్నియాలో ఎన్నియాలో వాళ్ళు బయలు వెళ్ళినారే సందమామయ్యా.
ఇక మల్లెలు పూస్తే మల్లెలు కాసే ఎన్నియాలో ఎన్నియాలో మల్లెల పూతలు మగువల పాలే సందమామయ్యా.
మల్లెలు పూసే మల్లెలు కాసే ఎన్నియాలో ఎన్నియాలో మల్లెల పూతల నంబల బాలే సందమామయ్యా.
ఇక మేము పుట్టినాం మేము పెరిగినాం ఎన్నియాలో ఎన్నియాలో మేము ఎవరికి పేరు తెచ్చిన వాళ్ళము సందమామయ్యా.
ఎవరికి పేరు తెచ్చినవి? అయ్యో మేము పుట్టినాం మేము పెరిగినాం ఎన్నియాలో ఎన్నియాలో మేము ఎవరికి పేరు తెచ్చిన వాళ్ళం సందమామయ్యా.
ఇక కన్నవారికి కొన్నవారికి ఎన్నియాలో ఎన్నియాలో మేమెవరికి పేరు తెచ్చిన వాళ్ళమే సందమామయ్యా.
కన్నవారికి కొన్నవారికి ఎన్నియాలో ఎన్నియాలో మేమెవరికి పేరు తెచ్చిన వాళ్ళం సందమామయ్యా.
ఇతరాల మొగలు ఏడ్చుకుంటే ఏడ్చుకుంటా బాధపడుకుంటా వస్తుంటే వచ్చే తొవ్వ లోపల అందరూ నల్ల చెరువు కట్ట మీద ఊడాల వరకు ఉయ్యాల వేసుకొని కడుపులో ఉంటే బిడ్డ యశోదరాని ఉయ్యాలు ఊతుంది. అదే శివరాని. ఇతరాల మొగలు చూసేవన్నారు, బాబా ఈ బిడ్డను చూస్తుంటే అత్త మన బిడ్డ గింత ఉంటది కావచ్చు, గింతెత్తు మన బిడ్డ ఉంటది కావచ్చు, ఈ రూములో ఉంటది కావచ్చు, గింతెత్తు ఉంటది కావచ్చు మన బిడ్డ అనుకుంటాను.
ఇంత కావచ్చు.
కానీ ఈ బిడ్డే మన బిడ్డన్న సంగతి వాళ్ళకు తెలవదాయ, వీళ్ళే తల్లిదండ్రుల సంగతి ఆ బిడ్డకు తెలవదాయ.
ఆ శివసేన మహారాజు సీతాలదేవి ఆ బిడ్డను చూసుకుంటా మన బిడ్డ అయితే గంతెత్తు ఉండు కావచ్చునని వాళ్ళకు వాళ్ళే బాధపడతాండ్రు. నీలారి కళ్ళల్లో నిలిపి నీళ్ళు తీస్తాండ్రు, వాళ్ళారి కళ్ళల్లో ఆపి నీళ్ళు తీసుకుంటా వాళ్ళు ఇద్దరు ఏడుతాండ్రు. యశోధరాని కళ్ళ చూసింది. వాళ్ళే నిజమైన తల్లిదండ్రులని మాత్రం ఈ బిడ్డకు తెలియదు. అయ్యో పాపము, ఎవరో వాళ్ళకు ఏం బాధలు వచ్చిందో, ఏమో కష్టం వచ్చిందో, ఇప్పుడే పోత వాళ్ళ బాధలు అడుగుతానా అని శివసేన రాజు సీతాలదేవి ఏడుసేటి వాళ్ళ వేడికి ఏడుసేటి వాళ్ళ వేడికి ఓ దేవుడా
ఏసేటి వాళ్ళ వేడికి ఓ దేవుడా,
తల్లి రాని వచ్చినది యశోద.
తల్లి రాని వచ్చినది యశోద.
ఏమిటయ్యా పెద్దలారా
బిడ్డ
అయ్యో ఏమిటయ్యా పెద్దలారా
పెద్దలారో,
ఎవరు మీరు?
పెద్దలారో,
ఓ అయ్యా ఏడు సింతల పల్లె గొల్లగూడెం మాది.
ఎవరు బిడ్డ నీవు? ఓహో, మీరు గొల్లోలా
మా తండ్రి పేరు గొల్ల మల్లయ్య, మా తల్లి పేరు గొల్ల మల్లవ్వ, నా పేరు యశోదరానయ్య. మీ ఊరు ఎక్కడున్నది ఓ నాయనా?
మీ ఊరి ఎక్కడ ఉన్నదయ్యా పెద్దలారో?
ఓ అయ్యా మీ ఊరు ఎక్కడ, మీ పల్లె ఎక్కడ?
బిడ్డ?
ధనం ఉంటేనేమో దాచుకోవాలి, కష్టం వచ్చినప్పుడు నలుగురితోనే చెప్పుకుంటే ఆ బాధలు పోతాయి ఆటనయ్యా. మీరు మధ్యలో ఏదో రంది పెట్టుకున్నారు, మీ మనసుల మాట మాత్రం ఎవరు చెప్పుతలేరు తండ్రి.
అయ్యో బిడ్డ నాయ బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ నాయ బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ నాయ బిడ్డ నా బిడ్డ,
అయ్యా ఏమిటయ్యా
అయ్యో బిడ్డ నాయ బిడ్డ నా బిడ్డ,
మీ మనసులేదో ముచ్చట్లు పెట్టుకుంటారంటారా?
మీ మీకు మీరే బాధపడతారు, మీ మనసులో మాట మాత్రం
నీకు మీరే బాధపడతారు.
నేను చూస్తే బంగారు బొమ్మలు ఉన్నావు బిడ్డ.
చెప్తలేరు. అయ్యా పాము కడితే మందున్నది, తేలు కడితే మందున్నది, అరవై ఆరు రోగాలకు మందున్నది, కానీ మన ఆదికి మాత్రం మందు లేదు. మీ మనసులో ఏం బాధ ఉన్నది, మీకు ఏ కష్టం వచ్చిందో మీ బాధలు చెప్పు తండ్రి.
బిడ్డ అట్ట కనబడే పట్నము, ఆ తెల్ల తెల్ల బంగుళాలు అట్ట కనబడే పట్నం శివసేనపురి పట్టమైన.
ఆ తెల్ల తెల్ల బంగుళాలు.
నా పేరు శివసేన రాజు, ఈమె నా ధర్మపతి, నా భార్య సీతాలదేవి. మాకు లేక లేక బిడ్డ పుట్టింది. నా బిడ్డ పేరు శివరాణి. బిడ్డ పుట్టుడు మూల నక్షత్రాలు పుట్టింది, కీడు గడియల్ల పుట్టింది.
అరే
పన్నెండేళ్ల ప్రాణగండమయ్యకని బ్రాహ్మణులు చెప్తే నా చెల్లె రత్నమ్మ చేతులు పెట్టి సరిగ్గా పన్నెండేళ్ళు అయింది. పన్నెండేళ్ల నాటికి కీడు పోయిందని మేము పోతా అంటే ఈ కట్టకాడు నువ్వు కనబడ్డావు. మా బిడ్డ గింతే ఉంటది కావచ్చు, గింతెత్తు ఉంటది కావచ్చు, గీ రూపు ఉంటది కావచ్చు అనుకుంటాను, కానీ నేను తిట్టలేదు, దీవించలేదు బిడ్డ.
అయ్యా పన్నెండేళ్ల మధ్య బిడ్డ కొరకు అన్నం లేక పండ్లు ఫలాలు తిని అడవిలో కాలమెల్ల తీసిండ్రు.
అందుకే బాధపడ్డాను.
తండ్రి కన్నా బిడ్డ పైన ఎంత ప్రేమ ఉన్నదయ్యా, అయినా మీ బిడ్డ ఎక్కడున్నా మంచిగానే ఉంటది. మీ బిడ్డకు మాత్రం ఏ బాధ కలగది, ఏ కష్టం కలగది. నిజమైన తల్లిదండ్రులు అని ఆ బిడ్డకు తెలియదు, ఈమె బిడ్డ అని తల్లిదండ్రికి తెలియదయ్యా. అయ్యా నేను రావంగా నా తల్లి గొల్ల మల్లమ్మ, నా తండ్రి గొల్ల మల్లయ్య సర్ది కట్టిండ్రు, సాగనంపిండ్రు, అన్నం తినలేదన్నారు.
బిడ్డ
నాయన నా చేత మీకు అన్నం పెడతానయ్యా, ఇక నా చేత అన్నం ఓ నానా
రామ రాఘవ రామ
అన్నవల్ల నేను పెడతానయ్యో,
బిడ్డ
రామ రాఘవ రామ.
నా చేత మీకు అన్నం తినిపిస్తా నాయనా, అన్నం తిను తింటారా తినరా నాతో చెప్పు అన్నది.
బిడ్డ గడి అయితే మా పట్టం మేం పోతాం బిడ్డో. నీ కడుపు మానంగా నువ్వు తినే అన్నం మాకు పెడతావా బిడ్డ?
ఒక్క గడి అయితే మా బిడ్డ బేటికి పోతాం, మా బిడ్డను కన్నార చూసుకుంటాము. నా చెల్లె రత్నమ్మ దగ్గర నా బిడ్డ ఉన్నది, బిడ్డను చూద్దామని పోతాంటే కమల అన్నం ఇరువరి నువ్వు మాకు అన్నం కలిపి నోట్ల పెట్ట వస్తానవా బిడ్డ? బిడ్డ వద్దు వద్దు కన్న బిడ్డ, అలబుద్ధి కాదు బిడ్డ, పసిపిల్లవు నీవు ఉండవు, ఆకలికి తాళాలేవు, నువ్వు తినే పుక్కలన్నం మాకు పెడితే నువ్వు చిన్న పిల్లవు, ఎదిగే పిల్లవు నువ్వు ఉండవు. ఒక్క గడి అయితే మా ఇంటికి మేము పోతాం, మా బిడ్డను కన్నారు చూసుకుంటావే బిడ్డ.
అయ్యా మేము కులాన గొల్లోళ్ళ అని మా చేత నువ్వు అన్నం తింటలేవా? ఎవరిది ఎక్కువ కులము, ఎవరిది తక్కువ కులము, ఎవరిది ఎక్కువ కులము,
ఎవరిది ఎక్కువ కులము, ఎవరిది తక్కువ కులము, ఎవరిది ఎక్కువ కులము,
ఎవరిది ఎక్కువ కులము, ఎవరిది తక్కువ కులము, ఎవరిది ఎక్కువ కులము?
ఎవరిది ఎక్కువ కులము, ఎవరిది తక్కువ కులము, ఎవరిది ఎక్కువ కులము,
మన ముందున్న కులాలు ఎన్నో, మతాలు ఎన్నో, మహామాముని చింతవంతులు మాల కన్యను మరి ఎదవాదన.
ఎవరిది ఎక్కువ కులము, ఎవరిది తక్కువ కులము, ఎవరిది ఎక్కువ కులము,
మన ముందున్న కులాలు ఎన్నో, మతాలు ఎన్నో, మహామాముని చింతవంతులు మాల కన్యను మరి ఎదవాదన.
ఎవరిది ఎక్కువ కులము, ఎవరిది తక్కువ కులము, ఎవరిది ఎక్కువ కులము?
అయ్యా అన్నం తినవారి గానాడు
ఏయ్!
సరే బిడ్డ,
యశోదరాని తల్లిదండ్రికి అన్నం పెట్టింది.
కొడుక పులిరాజా,
ఓ తల్లులారో, అన్నం తిని పోతారా నాయన, నా కొడుకు అన్నం పెట్టి
కవల అన్నం తిన్నవోలని కడుపు మాడంగా కవల అన్నం పెట్టినవు బిడ్డ, ఎంత సదిగన గుణము బిడ్డ నీది. అన్నం పెట్టంగా దూషించరాదు, అన్నాన్ని దూషించరాదు. ఏ కులమైన కానీ ఇంటికాడ బుక్కరంత అన్నం ఉన్నప్పుడే మోక్షము. ఆ అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నాన్ని దూషిస్తారు మీరు, మేము దూషిస్తారా? ఎవరు పెట్టిన బుక్కలు అన్నం తింటారు. ఆగో అందుకొరకాని మీ అన్నం మాకు పెట్టినవు, మా బిడ్డ కొరకు ఇన్ని పండ్లు పోతపోతాను, ఈ పండ్లన్నీ మా బిడ్డ తింటదా అని ఆ సగం పండ్లు తీసిండు బిడ్డ ఓళ్ళ పోసి.
తినది అలలలలే.
బిడ్డ వాళ్ళ పోసి భార్య భర్తల వాళ్ళు బయలు వెళ్ళిండ్రు.
పోతాను.
దేవా భార్య భర్తలయ్యా
బయలుదేవా భార్య భర్తలైనా బయలుదేవా భార్య భర్తలైనా
ఓ దేవా నీ నామ పరలోకములోనయ్యా, ఓ దేవా నీ నామ
పరవరయ్యా ఓ దేవా
రామ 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 దేవా రామ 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 రామ.
రామ రామ దేవా రామ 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 రామ.
వచ్చనే వాళ్ళు శివసేన పట్నం రాని వచ్చినారా? శివసేన పట్నంలో అడుగు పెట్టి పన్నెండేళ్ళ వాళ్ళు బిడ్డ కొరకు వనవాసం ఎల్ల తీసిండ్రు.
ఓ నాద శివసేన రాజ మన బిడ్డ పన్నెండేళ్ల బిడ్డ అయింది. ఏ బల్ల చదువుకుంటుందో, ఎక్కడ ఆడుకుంటుందో, ఎక్కడ పాడుకుంటుందో నాదా.
చదివే బళ్ళు చూడాలి, సాధన కాదు చూడాలి. నా బిడ్డ ఎట్లా అనుకున్నారు ఇతరాలు మొగలైనా రాజులు ఇతరాలు మొగలు వస్తంటే అందరూ ముఖాలు చూస్తారు కానీ ఒక్కరు మాట్లాడతలేరు.
అయ్యో మంచిగా
రాజుకు బిడ్డ చచ్చిపోయిందని ఎట్లా చెప్పుదామని ఎవరు చెప్తలేరా?
ఇక రామ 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 రామ
రామ రామ రామ రామ
భార్య భర్తలే రామ
యో భార్య భర్తలే రామ వాళ్ళు వాళ్ళ రామ
వాడ వెళ్ళినారు వాళ్ళు, మేడ వెళ్ళినారు వాళ్ళు.
యో మేడలు రామ.
తిరుక్కుంటా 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 రావంక మేడ మీద ఉన్న రత్నమ్మ తోడ పుట్టిన అన్నను చెల్లెను చూస్తాందే రావు. దాని గుండెలకు వెళ్ళవంటున్నాయో అగ రత్నమ్మకు.
సరే
వాళ్ళ మీద వందు వాడా, వాళ్ళ మీద దుమ్ము వాడా, వాళ్ళు అడవిలో వేయను సచ్చిందనుకున్నరే రావు.
నావు
వాళ్ళు రానే అత్తన్ని బిడ్డేదంటే నేను ఏమి చెప్పాలే?
నువ్వందరికా ఆయాల ఆయాల
నేను మొట్టుకుందురా మొట్టుకుందురా
మేడ నుంచి చూస్తాను.
దీని మూతేది,
పూర్తిగా కనబడలేదు.
దీని మూతేది
ఇది మూతి కాకపోతే ఇది ఏంటిరంటే,
చెల్లె చెల్లె అనిలు చెల్లె నీలు
ఇది మూతి కాకపోతే ఏంటిది రా లంజ వరకు. అయితే ఏమండి కూర్చున్నా
ఓ
ఏందే
అవి వస్తారు చూసిన వాటి కిందికి చూడు,
ఎవరు వస్తారు?
పిలుస్తారు వాళ్ళు వచ్చారు.
ఇంకా కింది మొక్కన చూడు ఎవరో పిస్తారు.
ఏ నాకు ఆకలి అవుతుందా?
నీ ఆకలి పాడువాడు, నీ ఆకలి నాకు ఎరికేరా, నీ ఆకలి సంగతి నాకు ఎరకలేదురా. అయితే ఎడి చేసి వాళ్ళు బిడ్డ ఏదైనా అడుగుతారు. ఉపాయంతో బతకాలే. మనం ఈ ఊళ్ళో పడ్డకంటే ఇట్లా ఏలు చూపిన వాళ్ళు ఉన్నారా?
లేరు లేరు ఏళ్ళు పెట్టి ఏళ్ళు
ఇంత తెలివిమంతురాలు సాతికాళ్ళు ఆడిదాన్ని న్యాయపటికి ఇంత ఇస్తానా? ఇంకోతైతే ఇంకోతైతే చేసిన
లేరు లేరు ఏళ్ళు పెట్టి ఏళ్ళు పెట్టి చూపిన వాళ్ళు లేరు, ఎట్టవాడు తీసిన వాళ్ళు లేరు, ఎల్లమ్మ గుడి వెనక నిన్న వాళ్ళు పూజించిన వాళ్ళు లేరు.
అడవి మీ పెళ్లి నాడు
ఇప్పుడు నా పెళ్లి నాడుగా మంగళారతి వచ్చింది.
ఎవరు?
ఈమె
నువ్వేనా?
చేసింది ఎల్లమ్మంత తెలుగైంది, పోషమ్మంత పొరుగైంది.
భలే మొగని చూసినారు.
భలే భలే సంబంధం చూసిన వాని రెండు ఎకరాలు వాడు.
మొగటి సంబంధం
ఏమి నీకంటే చక్కదనం ఉన్నాడు ఆయనకి ఏమైంది?
నాకేమైంది?
నీకు కొద్దిగా లేవు.
అయ్యో
ముందట
సీసకమ్మరని పిల్లలు ఫోటోలు చేస్తారు.
మంచిగా లేనా? నేను లేడీస్ మీరు ఆయనకి ఆయన కూర్చున్న కాడ చెదలు పట్టాలే.
నీకంటే మొగడు నీ మొగడే చక్కగా ఉన్నాడు ఇంకా.
నేను ఓ పని చేయమంటే ఓ పని చేస్తాడు.
ఏదన్నా ఒక ఉపాయం చేయాలి
మరి ఎంత మరి దిగ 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 మాన్ దిగాలే. ఏదన్నా ఒక ఉపాయంతో అలా మేడ వింకలు చూడన్నా అటు ఇటు ఓ నీ
మేడం చూడు, మేడం చూడు.
నాన్న.
పాంచని నాన్నో నీ బిడ్డ కంటే వచ్చినవా అన్నా?
చూసుకున్నావా?
దేవుడు చూస్తాడా?
నాన్నో
సమ్మక్క ఊరుకురా.
ఎప్పుడు కొడతావు అన్నా? అన్నా
ఏమిటమ్మా
వచ్చినా చెల్లి
వచ్చినవా?
వాడి బిడ్డ
అదినే
దూరం ఉంటుంది, శిఖంత వాసన వస్తుంది.
లంజముండ బాగా వచ్చింది.
పద్దెనిమిది రోజులు స్నానం చేయ.
నా ఏమిటమ్మా ఆడి బిడ్డ ఆడి బిడ్డ,
నా ఏమిటమ్మా ఆడిబిడ్డ ఆడిబిడ్డ
ఇక పన్నెండేళ్ళు ఆడి బిడ్డ,
ఇక పన్నెండేళ్ళు ఆయన ఆడబిడ్డ,
పన్నెండేళ్ళ బట్టి నా బిడ్డను వదిలిపెట్టి అడవిల కాల వేదన ఎల్ల తీసినాము. నా బిడ్డ ఎక్కడున్నది శివరాణి? ఏ బల్ల చదువుకుంటుంది? నా బిడ్డ ఎంత ఎత్తు బిడ్డ అయింది? నా బిడ్డ ఎక్కడున్నదమ్మా ఆడి బిడ్డ?
నా బిడ్డ ఎక్కడున్నదమ్మా ఆడబిడ్డ,
ఇక నాతో చెప్పలేవా ఆడి బిడ్డ?
ఇక నాతో చెప్పలేవా ఆడబిడ్డ.
నేను సున్నవన పుల్లోలే సన్న పడతానా, నీ బిడ్డను నా చేతిలో పెట్టి పోయిన వాళ్ళే ఆరు నెలల దాకా మంచిగా కాకి కొట్టకుంటే గద్ద కొట్టకుంటే చదువుకు నేనే కరెక్టే నేను చదువుకున్న సంగతి నేనే చూసిండు. మొత్తం మొత్తం అయితే ఈయన ఆయనకు సోక్ అవుతుంది మొత్తం అయితే. అయితే సాదుకోంగా పెంచుకోంగా ఆరు నెలల బిడ్డను చేసిన ఆరు నెలల నాటికి నీ బిడ్డకు నన్ను పిడి సచ్చి పిడాత చచ్చి
అయ్యో భగవంత, నా బిడ్డ ప్రాణం పోయిందన్న వాడి బిడ్డ,
చచ్చిపోయింది. సావలేదా? పుల్ల చచ్చిపోయింది.
నా బిడ్డ ప్రాణం పోతే నా బిడ్డను ఏడ బొంద పెట్టినవో, ఏడ గోరి కట్టించినవో, గా బొంద జాడన్న చెప్పు ఆడి బిడ్డ.
వందాలు చెప్పు ఆడబిడ్డ,
ఇక బొంద జాడన్న చెప్పు ఆడి బిడ్డ.
వందాలు చెప్పు ఆడబిడ్డ.
బొందదాడ ఏమన్నా? అయ్యో ఇదా చూపెడతారు అని అంతలంతల బొందకాడికి తీసుకుపోయింది. పిండి బొమ్మలు బొంద పెట్టే కాడ షీకు వాసింది. ఇగో షీకు వాసి ఆ షీకు ఇగో
కుల్ల
అన్నా మేము పోతాను కానీ
కుల్ల ఇగో ఇగో ఈ కుల్ల ఇగో ముత్యాల కుల్ల అలనాటి కులాల
వచ్చారు
ఊరవతల బొంద పెట్టినావా?
ఊరవతల బొంద
మరి మేము ఆ బొంద కాడికి పోతాను, ఇక రాజ్యం నువ్వే ఉంచుకో, దేశం నువ్వే ఉంచుకో, పోతాను, చచ్చిపో.
పోతారా ఏంది, చచ్చిపోతారా ఏంది అంటే సావురి
రైట్
దబ్బనా అటు వేరే ఆ బావి ఉన్నది, ఆడ బావిలో దునికి ఇద్దరు చచ్చారు.
రైట్ ఎంత
ఆ మొరంగడ్డకు రెండు గడ్డి మందు డబ్బలు పెట్టేసిన ఆ దాకిట్లో చచ్చారు.
బిడ్డలే అని బాధపడతారా? నన్ను చదువుకో.
నన్ను ఇగో మీకు బిడ్డ లేదని బాధపడకుండ్రి, బిడ్డ వాళ్ళు సాదుకోరు.
ఓరి కాకి నువ్వే వీడికి నిన్ను చదువుకునే బాధ కావిడి పైన చదువుకున్నా పూటకాయ ఇటు పాలిస్తుంది.
గౌడి పోయి రారా, నేనెవరికి పాలియాలరా గుప్పుడికి వయసురా నా ముసలోనికి.
నువ్వే వీడి పని చేస్తావే నీ కాకి కాదు.
ఆగో గానాడు నాదా ప్రాణేశ్వర, మన బిడ్డ ప్రాణం పోయిందాడ, బిడ్డ కొరకు పళ్ళు పట్టుకొని
పోయి
బాబా
వచ్చిన వారి కలకల కలకల కన్నీరు తీసుకుంటా.
ఆ.
నమో వెంకటేశ, నమో శ్రీనివాస,
నమో వెంకటేశ నమో తిరుమలేశ
శ్రీ శ్రీనివాస, ఓ శ్రీవిలాస,
ఓ శ్రీ ఓ సిద్ధిదాత,
మా దానమేడబాయే, మా ధర్మమేడబాయే,
మా ధర్మమేనవాయే,
మా నాన్న మేడవాయే, మా ధర్మ మేడవాయే,
తాతమ్మ సొమ్ము మాకు తరగాని ధాన్యములు,
తాతమ్మ సొమ్ము మాకు తరగాని ధాన్యములో,
ముందు చేసిన పాపమా
ఇది మునుల చంపిన ద్రోహమా,
ముందు చేసిన పాపమా, ఇది మునుల చంపిన ద్రోహమా.
యమధర్మరాజరావా
నా ప్రాణమిత్త దేవా,
యమ ధర్మరాజరారా నా ప్రాణమిత్తదేవా,
ఓ ఆంజనేయ స్వామి నీకు
నీ కాది కత్తలేవా,
ఓ ఆంజనేయ స్వామి నీ కాది కొట్టలేవా.
అయ్యో నమో వెంకటేశ నమో తిరుమలేశ
యో నమో వెంకటేశ నమో తిరుమలేశ,
శ్రీ శ్రీనివాస ఓ శ్రీనివాస.
ఓ శ్రీ శ్రీనివాస ఓ సిద్ధిలాస.
ఎక్కడున్న వారి ఊరాల వారి చెట్టు కాడి కట్టిండు, పిండి బొమ్మను వేసి బొంద పెట్టలేద గదే బొంద కాడి కట్టిండు ఆ తల్లి ఆ తండ్రి. ఇక బొంద మీద పడ్డాడు రావా దేవుడా.
రామదేవుడా,
నా బిడ్డ
బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక బిడ్డరా కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక నా బిడ్డ శివరాణి శివరాణి,
ఇక నా బిడ్డ శివరాణి శివరాణి,
ఇక నిన్ను అన్నవే నా బిడ్డ,
ఇక నిన్ను మేము కన్నవే నా బిడ్డ,
ఇక నీరాధన లేదు నా బిడ్డ,
ఇక నీరాలే నా బిడ్డ,
ఇక పన్నెండు ఏళ్ళు అయ్యా నా బిడ్డ,
ఇక పన్నెండు ఏళ్ళు అయ్యే నా బిడ్డ,
ఇక నువ్వు బతకాలని నా బిడ్డ,
ఇక నువ్వు బతకాలని నా బిడ్డ,
నువ్వు రాజ్యం వదిలిపెట్టి నా బిడ్డ,
నేను రాజము వదిలిపెట్టి నా బిడ్డ,
ఇక కట్టుబట్టాలతోటి నా బిడ్డ,
ఇక కట్టుబట్టాలతోటి నా బిడ్డ,
నేను కట్టుబట్టాలతోటి నా బిడ్డ,
ఇక కాలి నడక తోటి నా బిడ్డ,
ఇక కాలి నడకతోటి నా బిడ్డ,
మేము అధ్వాన పడవిలో నా బిడ్డ,
ఇక అధ్వాన
ఇక అధ్వాన బడిలో నా బిడ్డ,
ఇక ఎన్నో బాధలు పడ్డావు నా బిడ్డ,
మేము ఎన్నో బాధలు పడ్డా నా బిడ్డ,
మేము ఎన్నో కష్టాలు పడ్డావు నా బిడ్డ,
ఎన్నో కష్టాలు పడ్డా నా బిడ్డ,
మాది ఎల్లమ్మ ఏమాసేరా నా బిడ్డ.
మరి ఎల్లమయమసేరా నా బిడ్డ,
ఇక బాలనాగమ్మ బాధ నా బిడ్డ,
ఇక బాలానాగమ్మ బాల నా బిడ్డ,
ఇక శ్రీదేవి కట్టములే నా బిడ్డ,
ఇక శ్రీదేవి కథములే నా బిడ్డ,
మరి సీతవనవాసం అమ్మ నా బిడ్డ.
ఇక సీతామన వాసమ్మ నా బిడ్డ.
బిడ్డ శివరాణి, నువ్వు బతుకున్నవా అని బిడ్డ, మేము ఉత్త చేతులతోని ఎట్లా రావన్నా అని పాల పండ్లు పరిగి పండ్లు వాళ్ళ నేరడు పండ్లు పండ్లు ఫలాలు పట్టుకొని వచ్చినవే బిడ్డ.
ఆ ఆ
నా బిడ్డ శివరాణి ఆ బొంద కాడికి వచ్చి.
ఆ.